మన ఆత్మలో దేవుని యొక్క నివాసం అన్నది ఉండగా, దేవుని నివాసం అనగా యేసయ్య యొక్క నివాసపు ప్రసన్నత మనలో ఉంది. ఇప్పుడు అనుకుందాం, పర్ఫ్యూమ్ కొట్టుకొని మనం రూమ్ నుండి బయటకు వచ్చాక ఇంకాసేపు ఆ రూమ్ లో ఉంటుందా లేదా? దేవుడు కూడా ఆయన ప్రత్యక్షముగా మనలో లేకపోయినా ఆయన నివసించు ప్రసన్నత మనలోనే ఉంది. అంటే దేవుడు ఉంటే అన్ని ఎలా ఉంటాయో అలాంటి స్థితే మనలో ఉంది. ఇది రక్షణ ద్వారా మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తును స్వీకరించుట ద్వారా ఆయన అనుకున్నట్లుగా ఒక హృదయాన్ని ఏర్పాటు చేసి అందులో యేసుక్రీస్తు నివాసం ఉండేలా చేశాడు. అపోస్తలుడైన పౌలు 2 కొరింథీయులు 5:17లో చెప్పబడినట్లుగా రక్షింపబడిన మనం రక్షణ పొందుకున్న వెంటనే నూతనమైన నవీనమైన ఒక ఆత్మ మనం పొందుకున్నాం. పాత ఆత్మ మనలో నుండి బయటకు వెళ్ళిపోయింది, చెడిపోయిన ఆత్మ మనలో నుండి తీసివేయబడింది. బలముగా పరిశుద్ధాత్మ దేవుడు మనలో నుండి ఈ పాత ఆత్మను తీసివేసి గలతీయులు 4:6లో చెప్పబడినట్లు యేసుక్రీస్తు పోలిన ఆత్మను, ఇంకా చెప్పాలి అంటే కుమారుని ఆత్మనే మనలోనికి పంపించడం జరిగింది. యేసుక్రీస్తు ఆత్మ ఎంత గొప్పగా ఉంటుందో అలాంటి ఆత్మనే మనలోనికి కూడా తండ్రి అయిన దేవుడు యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడు పంపించారు.